Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. అంటే నీ లవ్ మ్యాటర్ హీరో రౌడీకి తెలుసా? తెలిస్తే నాకెందుకు చెప్పలేదు? అసలు నువ్వు నాతో చెప్పకుండా అతనితో ఎందుకు చెప్పావు? నీ ఫ్రెండ్ నేనా ఆయన అంది కావ్య. అమ్మ తల్లి, ఆ నోటికి కొంచెం రెస్ట్ ఇవ్వు, నీకు అంతా వివరంగా చెప్తా అన్నాడు ఆది. నా నోరు రెస్ట్ తీసుకోవడం చరిత్ర లేదు, అది నీకు కూడా తెలుసు. అదంతా కాదు, ముందు ఏం జరిగిందో చెప్పు, లేకపోతే టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నా అంది కావ్య. సరే చెప్తా విను. నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు అర్జెంట్ పని ఉందని వెళ్ళాను కదా, అప్పుడే నాకు అమ్మాయి పరిచయం అయింది. అవునా, లవ్ ఎట్ ఫస్ట్ సైటా? ఆ అమ్మాయి ఎలా ఉంటుంది? అందంగా ఉంటుందా? నీ హైట్కి సరిపోతుందా అంది కావ్య. ఎహే, చెప్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేయకు, మొత్తం విన్నాక అప్పుడు మాట్లాడు, ఒకవేళ మధ్యలో మాట్లాడితే చెప్పడం ఆపేస్తా అన్నాడు ఆది. నీదో పెద్ద బాహుబలి రేంజ్ లవ్ స్టోరీ, మరి డిస్టర్బ్ చేయకూడదట మళ్ళీ. సర్లే చెప్పు వింటాం అంది కావ్య మూతి తిప్పుకుంటూ. కొన్ని రోజుల క్రితం ఆది ఇండియాలోనే సెటిల్ అవ్వాలని నిర్ణయించుకొని హైదరాబాద్లోనే ఒక ప్రముఖ కంపెనీలో జాబ్కి అప్లై చేశాడు. వాళ్ళు ఇంటర్వ్యూకి రమ్మని అతనికి మెయిల్ చేశారు. కానీ ఆది ఆ మెయిల్ లేట్గా చూశాడు. ఇంటర్వ్యూ ఆ రోజే అవడంతో కావ్యతో ఏదో పని ఉందని చెప్పి బయలుదేరాడు. ఇంటర్వ్యూకి టైం అవుతుంది. కార్ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. ఇంతలో అతనికి కారుకి అడ్డుగా ఒక అమ్మాయి వచ్చింది. సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. ఆ అమ్మాయి కారు ఎక్కడ ఎక్కడ గుద్దుతుందో అన్న భయంతో కళ్ళు మూసుకొని అలానే నిలబడిపోయింది. ఆది కారులో నుండి దిగి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఓయ్ అమ్మాయి, ఇంట్లో చెప్పే వచ్చావా? అయినా నీకు చావడానికి నా కారే దొరికిందా అని అరిచాడు. ఆది మాట విని కళ్ళు తెరిచిన ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా బెదిరి చూపులు చూస్తూ ఉంది. ఏంటమ్మాయి, నేను ఇక్కడ గొంతు చించుకొని మాట్లాడుతుంటే సమాధానం చెప్పవే, నేను తెలుగులోనే కదా మాట్లాడేది అన్నాడు. ఆ అమ్మాయి భయంతో గోర్లు కొరుకుతూ ఆదిని చూస్తుందే కానీ నోట్లో నుంచి మాట మాత్రం రావడం లేదు. మాట్లాడితే నీ నోట్లో ముత్యాలు రాలిపోలే రాలిపోవలే తల్లి, పోనీ మాట్లాడకపోతే అడ్డులే, నా దారిన నేను పోతా అన్నాడు విసుగ్గా. ఇంతలో కొంతమంది రౌడీల్లో ఉన్నవాళ్ళు అక్కడికి వచ్చారు. ఆ అమ్మాయి వాళ్ళని చూసి భయపడి ఆది వెనక దాక్కుంది. వాళ్ళని చూశాక ఆ అమ్మాయి ఏదో ప్రమాదంలో ఉందని అర్థమైంది ఆదికి. ఓహో, ఇదా నీ ప్రాబ్లం, వీళ్ళ టెన్షన్లో ఉండి ఏం మాట్లాడడం లేదా, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను వీళ్ళ సంగతి అని ఆమెకి ధైర్యం చెప్పి వాళ్ళ వైపుకి తిరిగి, ఎందుకు ఈ అమ్మాయి వెంట పడుతున్నారు, ఎవరు మీరు అన్నాడు. మమ్మల్ని ఎవరు అని అడుగుతున్నావు, ఇంతకీ నువ్వెవరు? ఇంతకుముందు ఎప్పుడు ఈ ఊర్లో చూడలేదే. ఆ అమ్మాయి మా ఇంటి పిల్ల, దానికి ఈరోజు పెళ్ళి, సరిగ్గా ముహూర్తం టైంకి పెళ్లి నుంచి తప్పించుకుని వచ్చింది, అందుకే దాన్ని మాతో తీసుకెళ్ళడానికి వచ్చాం. నువ్వు హీరోలా మాకు అడ్డు రావడం మానేసి పక్కకెళ్ళి నీ పన్ను చూసుకో అన్నాడు వాళ్ళలో ఒకడు.
అసలు మీరు ఆ అమ్మాయి ఇష్టంతోనే పెళ్లి చేస్తున్నారా? ఆ అమ్మాయికి పెళ్లి ఇష్టం లేకే కదా పెళ్లి పీటల ముందుని పారిపోయి వచ్చింది. తనకి ఇష్టం లేకపోతే లేదంటే క్యాన్సిల్ చేయండి, అంతేకాని బలవంతంగా పెళ్లి చేసి తన జీవితాన్ని నాశనం చేస్తారా ఏంటి? మీరు తనని తీసుకెళ్ళడానికి నేను ఒప్పుకోను అన్నాడు ఆది. నువ్వెవడ్రా ఒప్పుకోవడానికి? రేయ్ వాడిని నాలుగు తన్ని దాన్ని తీసుకురండి అన్నాడు మరొకతను. మీకు నా గురించి పూర్తిగా తెలీదు, నాతో అంత ఈజీ కాదు అంటూ వాళ్ళని చితక్కొట్టాడు. వాళ్ళందరూ ఆది కొట్టే దెబ్బలు తట్టుకోలేక ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోయారు. వాళ్ళంతా వెళ్ళిపోయాక బట్టలకు అంటిన మట్టి దులుపుకుని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నీకు ఇంకేం భయం లేదు, వాళ్ళు మళ్ళీ నీ జోలికి రారు. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు, నీ పేరేంటి అన్నాడు. ఆమె దీనంగా ఆదిని చూసి నోటి దగ్గర చేయి పెట్టి తనకు మాటలు రావు అన్నట్లుగా సైగ చేసి చెప్పింది. ఆమె చెప్పింది అర్థమైన ఆది, సారీ, నీకు మాటలు రావా? నాకు తెలియక నిన్ను అలా అన్నాను, రియల్లీ సారీ. నువ్వు మీ ఇంటికి దారి చెప్తే నిన్ను మీ ఇంట్లో దిగబెట్టి మీ వాళ్ళతో మాట్లాడతా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చూసుకుంటా అన్నాడు. ఆ అమ్మాయికి తన బాధ అతనికి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. చుట్టూ చూసి అతని జోబిలో పెన్ తీసి రాయడానికి పేపర్ కావాలి అన్నట్లు సైగ చేసింది. అతని కారులో ఉన్న బుక్ తీసి ఆమెకిచ్చాడు. ఆమె ఆ బుక్కుపై ఏదో రాసి ఆదికిచ్చింది. ఆది చాలా శ్రద్ధగా ఆమె రాసింది చదవడం మొదలుపెట్టాడు. నా పేరు మీనా. మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. బంధువులంతా బలవంతం చేస్తే నాన్న నా కోసం మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆమె నన్ను సవతి కూతురులాగానే చూసింది. నన్ను ఇంట్లో పని మనిషిలా చూసేది. నాన్న ఆవిడ నోటి జడిసి ఏం మాట్లాడేవారు కాదు. ఎంత కష్టం అనిపించినా నాన్న బాధపడతారని ఆ బాధనంతా గుండెల్లోనే దాచుకునేదాన్ని. ఇప్పుడు మా పిన్ని ఆస్తి కోసం నాకంటే రెట్టింపు వయసున్న ఆమె తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలనుకుంది. కానీ నాకు వాణ్ణి చేసుకోవడం ఇష్టం లేదు. వాళ్ళని ఎదురుకి చెప్పలేక వాణ్ణి పెళ్లి చేసుకోలేక మా తమ్ముడి హెల్ప్తో పారిపోయి వచ్చాను అని రాసింది అందులో. మొత్తానికి సినిమాలో హీరోయిన్కి ఉన్నన్ని కష్టాలున్నాయి నీకు. అసలు నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేయడానికి వాళ్ళెవరు? పద, నేను నీతో వచ్చి మీ పిన్నికి బుద్ధి చెప్తా అన్నాడు ఆది. మీనా అతని చేతిలో బుక్కు లాక్కుని మళ్ళీ ఏదో రాసి అతనికిచ్చింది. వద్దండి, అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. మా పిన్ని ఎవరి మాట వినదు. నన్ను మళ్ళీ వాడికిచ్చి పెళ్లి చేస్తుంది. నన్ను ఏదైనా అనాథాశ్రమం దగ్గర వదిలిపెట్టండి. ఇకపై ఆ నరకంలోకి నేను వెళ్ళను అని రాసి ఉంది ఆ బుక్కులో. అది చదివిన ఆదికి ఆమె మీద జాలి కలిగింది. ఇంత అందమైన ఈ అమ్మాయికి దేవుడు ఎందుకు ఇలాంటి రాత రాశాడో అనుకుని, సరే ఒక పని చేద్దాం, ప్రస్తుతానికి నువ్వు నాతో రా, మా ఇంటికి వెళ్దాం, తర్వాత తీరిగ్గా నువ్వు ఎక్కడ ఉండాలో ఆలోచిద్దాం అని ఆమె ముఖంలో భావాలు చూసి, బలవంతం ఏమీ లేదు, నీకు ఇష్టమైతేనే రా, లేకపోతే లేదు అన్నాడు. ఆ అమ్మాయి కొంచెం ఆలోచించి వస్తాను అన్నట్లు తలూపింది. ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకున్నారు. ఆది తల్లి నందిని గారు మీనా గురించి తెలుసుకుని బాధపడ్డారు. ఈ అమ్మాయి ఎక్కడో ఉండడం ఎందుకు, నాతోనే ఉంటుంది. నువ్వు ఎలానో అమెరికా వెళ్తా అంటున్నావు, నువ్వు వెళ్తే నేను ఒంటరిగా ఎలా ఉంటాను, నాకు ఈ అమ్మాయి తోడుగా ఉంటుంది అన్నారు. అమ్మా, నీకు చెప్పడం మర్చిపోయా, ఇకపై నేను కూడా ఇక్కడే జాబ్ చేస్తున్నాను, ఇప్పుడు ఆ పని మీదే వచ్చాను అన్నాడు ఆది. ఎంత మంచి వార్త చెప్పావురా, నేను వెళ్ళి నీకు ఇష్టమైన పాయసం చేసి తీసుకొస్తాను అన్నారు. అమ్మా ఇప్పుడేం వద్దు, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని లోనికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి, అమ్మా తనని జాగ్రత్తగా చూసుకో అని హడావిడిగా బయటికి వెళ్ళిపోయాడు.
అనుకున్నట్లుగానే ఆది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. మంచి ప్యాకేజ్ కూడా వచ్చింది. చాలా సంతోషంగా స్వీట్స్ తీసుకుని ఇంటికొచ్చాడు. అతని ఇంట్లోకి అడుగు పెట్టేసరికి ఇల్లంతా గుమగుమలతో నిండిపోయింది. అమ్మా, ఏంటి రోజు చాలానే స్పెషల్స్ చేసినట్లున్నా, వాసనకే నోరు ఊరిపోతుంది, తింటే ఇంకెలా ఉంటుందో అన్నాడు. ఇవన్నీ చేసింది నేను కాదరా, వద్దన్నా వినకుండా అన్నీ మీనానే చేసింది అన్నారు. ఎందుకు మీనా నీకు ఈ పనులు, ఈ ఇంట్లో కష్టపడింది చాలదా మీ ఇంట్లో అన్నాడు ఆది. అతని ప్రశ్నలకి జవాబుగా చిన్నగా నవ్వింది మీనా. నీలానే నీ నవ్వు కూడా బాగుంది, ఎప్పుడు ఇలా నవ్వుతూనే ఉండు అన్నాడు ఆది. ఆమె అలానే అన్నట్లు నవ్వి అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోయింది. నందిని గారు మాత్రం ఆదిని చిత్రంగా చూసి, ఏంట్రా నా ముందే ఆ అమ్మాయిని పొగుడుతున్నావు, ఏంటి సంగతి అన్నారు. అదేం లేదమ్మా, నాకు ఆకలిగా ఉంది, వడ్డించు ముందు. ఇంతకీ ఏమేం వంటలు చేశారు అన్నాడు టాపిక్ డైవర్ట్ చేస్తూ. వంటల సంగతి తర్వాత, ముందు ఆ అమ్మాయికి మంచి బట్టలు కొనాలి, కట్టుబట్టలతో వచ్చింది ఇక్కడికి అన్నారు నందిని గారు. ఆ విషయమే మర్చిపోయాను, నా ఫ్రెండ్ షాప్ నుండి ఇప్పుడే తెప్పిస్తా, తనకి నచ్చినవి తీసుకోమని చెప్పు అన్నాడు. వంటగదిలో నుండి వాళ్ళ మాటలు విన్న మీనాకు వాళ్ళ అభిమానానికి కేరింగ్కి కన్నీళ్లు వచ్చేసాయి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మీనా నందిని గారితో బాగా కలిసిపోయింది. ఒకరోజు ఆది ఆఫీస్ నుండి వచ్చేసరికి నందిని గారు తలకు గాయంతో ఉన్నారు. అది చూసిన ఆది కంగారు పడుతూ, అమ్మా ఏమైంది, ఈ గాయం ఏంటి, మీనా ఎక్కడ అన్నాడు. నువ్వు వెళ్ళిన కాసేపటికి కొంతమంది ఇంట్లోకి చొరబడి ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకెళ్ళబోయారు. నేను అడ్డుకోబోతే నన్ను గాయపరిచి మరీ తనని తీసుకెళ్ళిపోయారు అన్నారు నందిని గారు. ఆది ఆవిడికి ఫస్ట్ ఎయిడ్ చేసి, అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, నేను మీనా గురించి ఎంక్వైరీ చేస్తా అన్నాడు. ఆది నువ్వు నా గురించి ఆలోచించుకో, పాపం రా అమ్మాయి, తనని ఎలా అయినా అక్కడి నుండి తీసుకొనిరా అన్నారు నందిని గారు. సరేమ్మా నువ్వు జాగ్రత్త, నేను మీనాతోని ఇంటికి తిరిగి వస్తా అన్నాడు ఆది. పెళ్లి పీటల మీదంట పారిపోయి మా పరువు తీసావు కదే రాక్షసి, నువ్వు చేసిన పనికి నలుగురిలో తలకె తలెత్తుకోలేకపోయాం అంటూ మీనాను ఇష్టం వచ్చినట్లు కొట్టింది ఆమె పిన్ని కామాక్షి. అమ్మా ఎందుకు అక్కను అలా కొడతావు, అసలు తప్పంతా నీదే, మామయ్య సంగతి తెలుసు కూడా పెళ్లి చేసి అక్క గొంతు కొయ్యాలని చూసావు, నీ సొంత కూతురైతే ఇలా చేస్తావా, ఇందులో అక్క తప్పేమీ లేదు, నువ్వు చేసిన తప్పును నేను సరిదిద్దామని నేనే అక్కను దగ్గరుండి పంపించాను అన్నాడు రాజు. నాకు తెలుసు నువ్వే దానికి సహాయం చేశావని, లేకపోతే దానికి ఇంట్లో నుండి వెళ్ళే ధైర్యం ఎక్కడిది, అయినా నా తప్పు ఎంచేంత పెద్దవాడివయ్యావా, నేను ఇదంతా చేసేది నీకోసమేరా, దీన్నిచ్చి పెళ్లి చేసేస్తే మీ మామయ్య ఆస్తిలో సగం మనకే వస్తుంది, అప్పుడు అదంతా నీకే కదా అంది కామాక్షి. ఆస్తి కోసం అక్క జీవితాన్ని నాశనం చేస్తావా, అక్క కన్నీళ్లతో వచ్చే ఆస్తి నాకొద్దు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అన్నాడు రాజు. నీకేం తెలియదు రాజు, మీ మామయ్య దీన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని భీష్మించి కూర్చున్నాడు, నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు.
మామయ్యకి వ్యతిరేకంగా ఏం చేయాలని చూసినా దీని పెళ్లి కాదు, చావు చూస్తావు నువ్వు అంది కామాక్షి. తల్లి మాటలకు చాలా కోపం వచ్చింది రాజుకి. అక్కడే ఒక పక్కగా నిలబడి అదంతా చూస్తున్న వీరారెడ్డి గారిని చూసి, నాన్న ఏంటి ఏం మాట్లాడరు? అమ్మ అక్కని అంత టార్చర్ పెడుతుంటే ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నాకే ఇంత బాధగా ఉంది. మరి అక్క మీ కన్న కూతురే కదా, తన కన్నీళ్ళను అలా చూస్తూ ఎలా ఉండగలుగుతున్నారు? ఏదైనా మాట్లాడండి, మామయ్యతో పెళ్లి వద్దని అమ్మకి గట్టిగా చెప్పండి అన్నాడు. మీ అమ్మని పెళ్లి చేసుకున్నాక మాట్లాడడమే మర్చిపోయాను. మీ అక్క మాటలు రాని మోగది అయితే నేను మాటలు వచ్చిన మోగవాణ్ణి, అంతే తేడా. నా కూతురికి తల్లి స్థానంలో ఉంటుందనుకున్నా కానీ దాని పాలిట శాపం అవుతుందని అనుకోలేదు. నా చేత కాని తనాన్ని తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యంగా ఉంది. దాని రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతలో అక్కడికొచ్చిన కామాక్షి తమ్ముడు నరసింహారెడ్డి మీనా జుట్టు పట్టుకుని, ఏంటే నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదా? ఇష్టం లేదంటే వదిలేస్తానని ఎలా అనుకున్నావు? నువ్వు పాతాళంలో ఉన్న వెతికి తీసుకొస్తా, చూసావుగా నేను ఎలా తీసుకొచ్చాను అని ఆమెని వదిలిపెట్టి, అక్క వీలైనంత తొందరగా మా పెళ్లి జరగాలి, వెంటనే ముహూర్తం పెట్టించు అన్నాడు. నేను కూడా అదే అనుకున్నాను రా తమ్ముడు, ఇక ముహూర్తాలు ముహూర్తాలతో పనే ఉంది, రేపే మన ఊరి గుడిలో నువ్వు దీని మెడలో తాళి కట్టు అంది మీనాక్షి. మీనా ఏమీ చేయలేని నిస్సహాయతతో ఏడుస్తూ కూర్చుంది. నరసింహ ఇంటి నిండా తన మనుషుల్ని కాపలా పెట్టడంతో రాజు కూడా ఏం చేయలేకపోయాడు. కూతురి కన్నీళ్లు మనసు మనసును పిండేస్తున్న వీరారెడ్డి గారు కూడా ఏమీ చేయలేని చేతకాని వాడిలా బాధపడుతూ కూర్చున్నాడు. మరుసటి రోజు మీనాకు బలవంతంగా చీర కట్టి రెడీ చేసి గుడికి తీసుకెళ్లారు. పంతులు గారు మంత్రాలు చదువుతుంటే ఆయన ఆపి, ముందు తాళి కట్టించండి అన్నాడు నరసింహ. పంతులు గారు మాంగళ్య ధారణ మంత్రాలు చదువుతూ నరసింహ చేతికి తాళిచ్చారు. అతను మీనా మెడలో తాళి కట్టడానికి పైకి లేచాడు. ఇక తన దీ తన జీవితం తన చేతుల్లో లేదని అర్థమైన మీనా ఏడుస్తూ అతనికి తల వంచింది. రాజు ఇక అక్కడ ఉండలేక వెళ్ళబోయాడు. అప్పుడే తనకు ఆది ఎదురొచ్చి మీనా ఎక్కడా అని అడిగాడు. తనకు పెళ్లి జరగబోతుంది అంటూ పెళ్లి జరుగుతున్న వైపు చూపించాడు. అక్కడ జరుగుతున్న దృశ్యం చూసి పరుగున అక్కడికెళ్ళి నరసింహాను పక్కకు నెట్టి మీనాను పైకి లేపాడు ఆది. మీనా తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఆదిని హత్తుకుని ఏడ్చేసింది. మీనా, ఎందుకు కన్నీళ్ళు? నేను వచ్చేశాక ఇక నిన్ను ఎవరు ఏమీ చేయలేరు, పద మన ఇంటికెళ్దాం అన్నాడు ఆది. నరసింహ ఉగ్ర నరసింహుడై కత్తి తీసుకుని ఆది ముందు నిలబడి, ఏంట్రా నా ముందే నా కాబోయే పెళ్ళాన్ని వాటేసుకుంటున్నావు, నీకు దీనికి నీకు దీనికి ఏంటి సంబంధం అన్నాడు. అతని కోపాన్ని చూసి మీనా భయంతో వణికిపోయింది. ఆది ఆమె చేతిని పట్టుకుని ఏం కాదని కళ్ళతోని ధైర్యం చెప్పాడు. నీ మేనకొడలు నాకు ఇంత దగ్గరగా ఉన్నా కూడా నీకు అర్థం కాలా? నేను తనని ప్రేమిస్తున్నాను, ఆ మాట ఇంతవరకు తనకు కూడా చెప్పలేదు అని మీనాని చూసి నేనంటే నీకు ఇష్టమైనా అని అడిగాడు.
ఆమె ఇష్టమే అన్నట్లు తలూపింది. చూసావుగా, ఇక వెళ్ళు అన్నాడు ఆది. ఏంట్రా నీ ధైర్యం, నా అడ్డాలోకొచ్చి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని ప్రేమిస్తా అంటావా? అది నీకు ఎప్పటికీ దక్కదు అని మీనా చేయి పట్టుకోబోయాడు. అతని చేయి మీనాను తాకకుండా అడ్డుపడి, మీనా నాది, నేను ఉండగా నువ్వు తనని తాకలేవు అన్నాడు ఆది. అయితే నిన్ను చంపి దాన్ని పెళ్లి చేసుకుంటా అని తన మనుషులకి సైగ చేస్తాడు. వాళ్ళంతా ఆది మీదకు కత్తులతో దాడి చేయబోయారు. అప్పుడే కృష్ణప్రసాద్ లక్కీ వాళ్ళ మనుషులతో అక్కడికి వచ్చి ఆది మీద ఈగ కూడా వాలకుండా నరసింహ మనుషులకి చుక్కలు చూపించారు. తన మనుషులు ప్రాణభయంతో పారిపోతుంటే ఏమీ చేయలేకపోయాడు నరసింహ. ఏంటి నరసింహ, ఇంతకు ముందు కోతలు కోసావు కదా, నీకు దమ్ముంటే ఇప్పుడు రా, ఎవరేంటో చూసుకుందాం అన్నాడు కృష్ణ. కృష్ణప్రసాద్ సంగతి తెలిసిన నరసింహ ఏం మాట్లాడలేదు. ఏంట్రా తమ్ముడు ఏం మాట్లాడో, వాళ్ళని చంపి దాని మెడలో మూడు ముళ్ళు వేయి అని ఆమె మాటలు పూర్తవకముందే ఆమె చంప చెల్లుమనిపించారు వీరారెడ్డి గారు. ఆవిడ కోపంగా ఆయన్ని చూస్తూ, నన్నే కొడతావా అంది. అవునే, ఇంకొక మాట మాట్లాడితే చంపేస్తా. ఇన్ని రోజులు నీకు నీ తమ్ముడికి భయపడి నువ్వు నా కూతుర్ని ఎన్ని కష్టాలు పెడుతున్నా చూస్తూ కూర్చున్నా. ఇప్పుడు నా కూతురికి ఇంతమంది అండగా నిలబడ్డారు. ఇప్పుడు కూడా నేను మాట్లాడకపోతే బ్రతుకున్నా చచ్చినట్లే. నా కూతురు పెళ్ళి తనకు నచ్చిన వారితోనే జరుగుతుంది. కాదంటే నిన్ను నీ తమ్ముణ్ణి నేనే చంపేస్తా అన్నారు. తండ్రి అంత ధైర్యంగా మాట్లాడటం చూసి రాజు చాలా సంతోషించారు. శబాష్ నాన్న, మీరు ఇక ఎప్పుడు ఇలానే ఉండండి అన్నాడు. కామాక్షి రాజుని కోపంగా చూసింది. అమ్మా, ఇక నీకు భయపడే రోజులు పోయాయి. ఇన్ని రోజులు నిన్ను ఎదిరిస్తే అక్కని ఏం చేస్తావు అన్న భయంతో మాట్లాడలేదు. ఇప్పుడు అక్క మీద ఈగ కూడా వాలనివ్వకుండా చూసుకోవడానికి బావున్నాడు మీ తమ్ముడు, నువ్వు ఏమీ చేయలేరు అన్నాడు రాజు. ఇంకా ఎక్కువ మాట్లాడితే అసలుకే మోసం వస్తుందనుకుని కామాక్షి గారు సైలెంట్ అయిపోయారు. నాదేముంది, ఇక అంతా మీ ఇష్టమే, ఇకపై నోరు మూసుకుని ఒక మూల కూర్చుంటా అన్నారు. నువ్వు కూర్చోకపోతే నేనే నాలుగు తగిలించి కూర్చోబెడతా, ముందు వెళ్ళి నా కూతురికి క్షమాపణ చెప్పు అన్నారు వీరారెడ్డి గారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.